Kakinada జిల్లా ఇర్రిపాకలో ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. పరిస్థితిని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. అధికారులకు సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఏలేరు ప్రాజెక్టుకు వరద పెరగడంతో ఆరు వేల క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేశారు అధికారులు. దీంతో ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. కాలువ పరిస్థితి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పరిశీలిస్తున్నారు. ప్రజలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు లైవ్లో జరుగుతున్న. ప్రస్తుతం కామేశ్వరం ఎలా ఉంది? ఒక పక్క భారీగా ఏలేరు ప్రాజెక్టుకు వరద బాగా ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు. కాలువ చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. మరోవైపు రాజుపాలెం వద్ద గండిపడి పొలాల్లోకి కాలువలోకి వరద నీరు చేరుతోంది. సో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు, ఏం చెప్తున్నారు, ప్రజలకు ఎలాంటి అలర్ట్స్ ఇస్తున్నారు?
Thank you Satish. చూసుకుంటే ఏలేరు ప్రాజెక్టుకి అయితే వరద పోటెత్తిందని చెప్పొచ్చు. దానికి సంబంధించి అయితే మన నిన్నటి నుంచి కూడా భారీ ఎత్తున అయితే పైనుంచి ఎగువ నీరు రావడంతో దిగువ నీరులో భారీ ఎత్తున అయితే వరద ఇరవై రెండు క్యూసెక్లు భారీ గరిష్ట మట్టం అయితే ఏలేరు ప్రాజెక్టు కలగా దానికి ఇరవై క్యూసెక్ల నీరు అయితే వచ్చి చేరింది. ఎప్పటికప్పుడైతే మాత్రం ఏలేరు సంబంధించిన వాటర్ని ఎప్పటికప్పుడు కిందకైతే దిగువనైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అయితే మాత్రం ఏలేరు సంబంధించిన నియో అదే జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అయితే మాత్రం ఎప్పటికప్పుడు అయితే మాత్రం ప్రాజెక్ట్ దగ్గరుండి అక్కడ ఏర్పాట్లు అయితే పరిశీలిస్తున్నారు. ఎగువ నుంచి వస్తున్న floods ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా దగ్గరుండి అధికారులతో అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు వాటర్ని దిగువకు రిలీజ్ చేసే ప్రయత్న రిలీజ్ చేసే ప్రయత్నం అయితే ఎమ్మెల్యే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కూడా రాష్ట్ర సీఎం చంద్రబాబు, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఎప్పటికప్పుడు కూడా జిల్లా కలెక్టర్ షణ్మోహన్తో కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. దీనికి సంబంధించి వాటర్ floods ఏ విధంగా ఉంది, దాని లెవెల్స్ వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉంది, ఎంత టీఎంసీ వాటర్ ఎగువ నుంచి వస్తుంది, ఎంత రిలీజ్ చేస్తున్నారు అని దాని మీద ఎప్పటికప్పుడైతే మాత్రం వారు సమాచారం తెప్పించుకుని అధికారులను అయితే మాత్రం సమాయత్తం చేస్తున్నారని తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కూడా ఇప్పటికే కూడా నాలుగు నియోజకవర్గాలు పది గ్రామాలకైతే మాత్రం నీరైతే వచ్చి చేరిందని చెప్పొచ్చు. దానికి సంబంధించి జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం, పెద్దాపురం నాలుగు నియోజకవర్గాలు పది గ్రామాలను అయితే మాత్రం ఈ వాటర్ ఏదైతే దిగువకు వస్తున్న వాటర్ ఏదైతే మాత్రం ఈ వాటర్ మొత్తం కూడా దిగువనైతే అత్యధికమైన ఫ్లో అయితే ఉందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర యంత్రాంగం మొత్తం కూడా ఏలేరు ప్రాజెక్టు దగ్గర అయితే మాత్రం కలెక్టర్ షణ్మోహన్ అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి అధికారులు, ఇటు రెవెన్యూ అధికారులు, పై మున్సిపల్ అధికారులు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు, పోలీస్ అధికారులు మొత్తం కూడా ఈ అధికారులందరినీ కూడా ఏలేరు ప్రాజెక్టు సంబంధించి కూడా మొత్తం పరివాహక ప్రాంతాలన్నీ కూడా దగ్గరుండి అధికారులు పర్యవేక్షించాలి. దానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలగకుండా ఎటువంటి ఏర్పాట్లు కావాల్సిన వారి దగ్గరుండి చేయాలని చెప్పేసి ఎప్పటికప్పుడైతే మాత్రం అధికారులు ప్ర ప్రజలకైతే సూచనలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు మరి కొద్దిసేపట్లో పవన్ కళ్యాణ్ కూడా ఏపీ kakinada జిల్లాకైతే రానున్నారు. దానికి సంబంధించి ఏదైతే ఉందో kakinada జిల్లా అత్యధికమైన floods, పిఠాపురం నియోజకవర్గం అత్యధికమైన వాటర్ ఫ్లో ఏదైతే ఉందో వాటర్ ఫ్లో సంబంధించి పవన్ కళ్యాణ్ అయితే సమీక్ష చేయనున్నారు. దీనికి సంబంధించి ఏదైతే ఉందో మొత్తం టోటల్గా పిఠాపురం మొన్న ఏదైతే మొన్న కురిసిన వర్షాలకు మరొకటి ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా సమాచారాన్ని అయితే మాత్రం పవన్ కళ్యాణ్ తెప్పించుకుని అధికారులకైతే సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది నేరుగా పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గాన్ని, పిఠాపురం నియోజకవర్గాన్ని వరద ముంపు గురవుతున్న కారణంగా ఈ రోజు హఠాహఠిన తన యొక్క ప్రోగ్రామ్స్ అన్ని కూడా పోస్ట్ పోన్ చేసుకుని ఉదయం ఎనిమిదిన్నరకి అయితే మాత్రం మాదాపూర్ నుంచి బయలుదేరి తొమ్మిది గంటలకి ఏదైతే ఉందో తొమ్మిది గంటలకి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పది గంటలకల్లా ఇక్కడికి వచ్చేటట్టు రాజమండ్రి వచ్చి పదకొండున్నర కల్లా పవన్ కళ్యాణ్ అయితే కలెక్టర్ సమావేశ మందిరంలో సమీక్ష నిర్వహించినారు. దీనికి సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే కలెక్టర్ ఆఫీసులో అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పొచ్చు. అంటే ఈ రోజు ఏదైతే ఉందో రాత్రి నుంచి కూడా ఏలేరు ప్రాజెక్టుకి ప్రమాదం పొంచి ఉన్న కారణంగా దీనికి సంబంధించి ఇప్పుడు వస్తున్న వాటర్, పైనుంచి వస్తున్న వాటర్ ఎప్పటికప్పుడు కిందకి రిలీజ్ చేసే ప్రయత్నం అయితే మాత్రం అధికారులు చేస్తున్నారు. దీనికి దగ్గరుండి అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, అదేవిధంగా అధికారులు ఎప్పటికప్పుడు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా సమాచారాన్ని పవన్ కళ్యాణ్ తెప్పి తెప్పించుకుని తగు సూచనలు సలహాలు అయితే ఇస్తున్నారని చెప్పొచ్చు సతీష్. దీంతోపాటు కూడా ఏదైతే ఏలేరు ప్రాజెక్టు పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రజలు అయితే నాలుగు నియోజకవర్గాలు పది గ్రామాల ప్రజలను ఇప్పటికే అలర్ట్ చేసి వారిని అందరూ సేఫ్ సైడ్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక నిర్వాసిత ప్రాంతాలకైతే తరలించారు. మిగతా వారు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి అధికారులు అయితే మాత్రం చర్యలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు Satish.
Right, thank you Kameswararao.